ఢిల్లీ పేలుడు కేసులో NIA దర్యాప్తు చురుగ్గా సాగుతోంది. పేలుడు కేసులో కీలక నిందితుడు ముజమ్మిల్ ను ఫరీదాబాద్ లోని అల్ఫలా యూనివర్సిటీకి తీసుకొచ్చారు. సీన్ ను రీకన్స్ట్రక్ట్ చేశారు అధికారులు. సూసైడ్ బాంబర్ ఉమర్ తో కలిసి ఢిల్లీలో పలు చోట్ల బాంబ్ దాడులకు కుట్ర చేశాడు ముజమ్మిల్. ఉమర్ తో పాటు ముజమ్మిల్ కూడా అల్ఫలా యూనివర్సిటీలోనే చదువుకున్నాడు. ఉగ్రదాడికి స్కెచ్ గీశాడు. ఫరీదాబాద్ లోని ధోజ్, ఫతేపూర్, టాకా గ్రామాల్లో ముజమ్మిల్ పేలుడు పదార్థాలను నిల్వ ఉంచాడు. మెడికల్ కాలేజ్ హాస్టల్లోని ముజమ్మిల్ గదిని NIA అధికారులు పరిశీలించారు. 3.5 గంటల పాటు విచారణ కొనసాగింది. అల్ఫలా యూనివర్సిటీలో అండర్ గ్రౌండ్ మదర్సన్ కూడా నిర్మించాడు ముజమ్మిల్. అతడికి సహకరించిన డాక్టర్స్ ని కూడా NIA ప్రశ్నించింది. ఢిల్లీ పేలుడు కేసులో కీలక నిందితురాలుగా ఉన్న డాక్టర్ షహీన్ కూడా లక్నో తీసుకొచ్చి సీన్ రీకన్స్ట్రక్ట్ చేసే ఆలోచనలో NIA అధికారులు ఉన్నారు. డాక్టర్ ముజమ్మిల్ ప్రస్తుతం 10 రోజుల NIA కస్టడీలో ఉన్నాడు. ఢిల్లీ ఎర్రకోట దగ్గర జరిగిన పేలుడులో 15 మంది చనిపోగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. అల్ఫలా యూనివర్సిటీ కేంద్రంగా ఢిల్లీ పేలుడుకు కుట్ర జరిగిందని ఇప్పటికే దర్యాప్తులో తేలింది. మా బ్యూరో చీఫ్ గోపి లైవ్ లోనే సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. సో గోపి, సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఇంకేమైనా క్లూస్ దొరికాయా? NIA దర్యాప్తులో ఇంకా ఎటువంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి? అప్డేట్స్ ఏంటి?
నవంబర్ 10వ తేదీన ఢిల్లీ ఎర్రకోట కారు పేలుడు కేసుకు సంబంధించి NIA దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ఈ కేసులో ఆత్మాహుతి దాడికి పాల్పడి కారు పేలుడులో చనిపోయిన ఉమర్తో అత్యంత కీలక సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తి ముజమ్మిల్. ఇతను కూడా అల్ఫలా యూనివర్సిటీలోనే చదువుకున్నాడు. సో ఈ రోజు సీన్ రీకన్స్ట్రక్షన్లో భాగంగా ఫరీదాబాద్లోని ఫతేపూర్ అలాగే టాగా గ్రామంతో పాటుగా అల్ఫలా యూనివర్సిటీలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. NIA ఎక్కడెక్కడ పేలుడు పదార్థాలను సేకరించారు, వాటిని ఎక్కడెక్కడ నిల్వ చేశారు, ఏ విధంగా పేలుడు పదార్థాలను తయారు చేశారు, వీళ్ళకి ఎవరెవరు సహకారం అందిస్తున్నారు అన్న కోణంలో ప్రస్తుతం NIA ఎంక్వైరీ అనేది కొనసాగుతుంది. ముఖ్యంగా వైద్యుల ముసుగులో ఇంకా ఎవరెవరు వీరితో సంబంధాలు కలిగి ఉన్నారు అన్న కోణంలో ఎంక్వైరీ జరుగుతుంది. అటు జమ్మూ కాశ్మీర్లోను ఇటు యూపీలోను అనేక మంది వైద్యుల్ని విచారిస్తున్నారు. అలాగే ఆసుపత్రుల్లో కూడా ముమ్మర సోదాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ముజమ్మిల్తో సుమారు 3.5 గంటల పాటు సీన్ రీకన్స్ట్రక్షన్లో భాగంగా 4 ప్రాంతాలకి ఇటు ముజమ్మిల్ని తీసుకెళ్లడం జరిగింది. ముజమ్మిల్ రూమ్తో పాటుగా ఎక్కడెక్కడ ఈ అమోనియం నైట్రేట్ అలాగే NPK ఎరువుల్ని ఎక్కడెక్కడ స్టోర్ చేశారు, అలాగే ఆ ఎరువుల NPKని ఉపయోగించుకుని ఏ విధంగా ఇటు పేలుడు పదార్థాలని తయారు చేశారు, ఇటు గతంలో NIA recovery చేసుకున్న ఏదైతే ఎరువుల నుంచి లిక్విఫైడ్ చేసే విధంగా ముఖ్యంగా బాయిలర్ అలాగే కొన్ని యంత్ర పరికరాలు ఎక్కడైతే స్వాధీనం చేసుకున్నారో సో ఆ ప్రాంతాలన్నిటికీ కూడా ముజమ్మిల్ని తీసుకువెళ్ళి ఏ విధంగా ఇక్కడికి ఈ పేలుడు పదార్థాలను తీసుకొచ్చారు, వీటిని ఏ విధంగా బాంబులుగా తయారు చేసేందుకు మీరు ప్రయత్నించారు అన్న కోణంలో అతన్ని ప్రశ్నించడం జరిగింది. అలాగే ఇప్పుడు నెక్స్ట్ షాహీన్ కూడా ఈ కేసులో కీలక నిందితురాలు.
ఇటు ముజమ్మిల్, ఉమర్, అలాగే షహీన్, అలాగే ఇర్ఫాన్. సో నెక్స్ట్ షహీన్ లక్నోలో సీన్ రీకన్స్ట్రక్షన్లో భాగంగా ఆమెకు ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ పేలుళ్లకు ప్లాన్ చేశారు, అలాగే ఎక్కడెక్కడ స్లీపర్ సెల్ని ప్లాన్ చేస్తూ ఈ ఉగ్ర కుట్రల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారన్న కోణంలో ఇటు షహీన్ని కూడా ప్రశ్నించే పనిలో ప్రస్తుతం NIA అధికారులు ఉన్నారు. మొత్తం ఈ కేసులో ఇప్పటివరకు 6గురిని అరెస్ట్ చేసి NIA కస్టోడియల్ ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా ఇటు జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్లోను, అలాగే హర్యానా ఫరీదాబాద్, అలాగే యూపీలో అనేక చోట్ల ఇటు NIAతో పాటుగా ATS సోదాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఎక్కడెక్కడ ఈ 6 ఉగ్రవాదులకి ఎవరెవరు వైద్య ఉగ్రవాదులకి ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి, వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్తో పాటుగా సోషల్ మీడియా అకౌంట్స్, ఇంకా చాలామంది అబ్స్కాన్స్లో ఉన్నారు. ఈ అల్ఫలా యూనివర్సిటీకి సంబంధించిన ఉగ్ర లింకులకు సంబంధించి కూడా ఎవరెవరు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళి గతంలో 2017లో కూడా 2007లో కూడా సూరత్ బ్లాస్ట్లో ఈ అల్ఫలా యూనివర్సిటీలో చదువుకున్న వారు పాత్ర ఉందని చెప్పి NIA గుర్తించడం జరిగింది. కాబట్టి సో వైద్యుల ముసుగులో వైట్ కాలర్ టెర్రరిజానికి ఎవరెవరు పాల్పడుతున్నారన్న కోణంలో ముఖ్యంగా దర్యాప్తులో అనేక విషయాలను వెలుగులోకి తీసుకొస్తున్నారు.
Yes,
అందులో భాగంగా ఢిల్లీ ఎర్రకోట కారుపేలుడు ఘటనకు సంబంధించి ముజమ్మిల్తో సీన్ రీకన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మరో 5 నిందితుల్ని కూడా ఆయా ప్రాంతాలకు తీసుకెళ్లి NIA enquiry చేయబోతోంది.
right Gopi.